హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను కొప్పోలు కిరాయికి అయితే పోతున్నా మోత్కూరు నుండి. ఇగో నల్గొండ అయితే దాటిన, ఇక్కడ మధ్యాహ్న బ్రిడ్జి దగ్గర నుంచి వీడియో అయితే తీస్తున్నా. దర్వేష్పురం తెలుసా అందరికీ? ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా మహిమగల దేవత. అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుని అట్నే కొప్పోలు వెళ్ళాలి. నేనైతే మధ్యలో అయితే ఉన్నా. ఏం చేస్తుర్రు అందరూ? ఇగో మొత్తానికైతే వచ్చేసిన దర్వేష్పురం అయితే. ఇగో ఇది గుడి ముంగట అయితే వీడియో అయితే తీస్తున్నా. ఈ పొద్దుగాల ఆరు గంటలకే కాబట్టి గుడిలో గుడికాడ అయితే ఎవరైతే లేరు. తొమ్మిది పది గంటలకు అందరూ ఇక్కడ బోనాలు ఇట్లా తీసుకొని చాలా ఫుల్ అయితే రష్ అయితే ఉంటుంది. ఇక గుడిలోకి అయితే ఎంట్రీ అయినా అయ్యగారు అయితే ఉన్నాడు. ఇక లోపలికి అయితే వెళ్తున్నా. ఫస్ట్ గణపతి, లక్ష్మీ గణపతి అయితే దర్శనం చేసుకున్నా. ఇక్కడ వచ్చేసి అమ్మవారు, చాలా మహిమగల ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ దేవత అయితే ఇక్కడైతే ఉన్నది. ఇక్కడ ఇట్లా చాలా బాగుంది గుడి అయితే. మామూలుగా తొమ్మిది పది గంటలకైతే మస్తు చాలా రష్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే పొద్దుగాలనే ఆరు గంటలకే కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే రష్ అయితే ఏం లేదు. అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగుంది ఇక్కడ. చాలా కోరిన కోరికలు తీర్చే దేవత, మొక్కుకుంటే కోరిన కోరికలు తీర్చే దేవత. నేనైతే వచ్చి దర్శనం అయితే చేసుకున్నా. అయ్యగారు పూజ అయితే చేసిండు, బొట్టు గిట్ల పెట్టేసిండు. ఇక్కడ సైడ్ ఎవరన్నా ఉంటే దర్వేష్పురం ఈ గుడి దగ్గరికి ఎవరన్నా వచ్చుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరైతే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఇంకా మీకు మంచి మంచి వీడియోలు అయితే తీసి అయితే పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరికైతే బాయ్ మరి.